నమస్కారం అంది. అందరికీ శుభోదయం. నేను మీ సాయి. ఈరోజు ఉదయం చాయ్తో సీరియల్ ముచ్చట్లు చెప్పుకుందాం. మీరు రెడీగా ఉన్నారా? బోల్తా పడిన ప్రభావతి ఆ సీన్ చాలా ఫన్నీగా ఉంది. బాలు మీనాతో సేవలు చేయించుకుంటున్నాడని అనుకుని రవికి చూపించింది. తీరా రవి వచ్చేసరికి సీన్ కాస్తా రివర్స్ అయ్యి మీనాకే బాలు సేవలు చేస్తున్నట్టు కనిపించాడు. సత్యం ప్రభావతికి ఒక బహుమతి తీసుకొచ్చాడు అండోయ్. అదేండి, క్లాసిక్ మూడు కోతి బొమ్మలు. వాటి నీతిని చెప్పి ప్రతిరోజూ వాటిని అనుసరించమన్నాడు. అయినా మీ పిచ్చిగాని సత్యం గారు, ప్రభావతి వింటుందా? తర్వాతి సీన్కి వస్తే మన అన్యోన్య దంపతులు, అదేనండి బాలుమీనా. బాలుకి కాళ్ల నొప్పులు కదా, మీనా తన కోసం ఫిష్ తేస్తా అంటూ మార్కెట్కి బయలుదేరింది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రోమో గురించి, రేపటి ఎపిసోడ్లో ఏమి జరగబోతుందో చెప్పడం జరిగింది. ఇకపోతే మనం ప్రెడిక్ట్ చేసిన సీన్ రానే వచ్చింది. మనోజ్ రావడం, జరిగినది చెప్పడం, వాళ్ల అమ్మ కొట్టడం, మీనా నగలు ఇవ్వమని అడగడం, ఇవన్నీ జరిగాయి. ప్రోమో విషయానికి వస్తే మీనా ఫిష్ తీసుకుని వస్తూ ప్రభావతికి తగులుతుంది. అక్కడ ఇద్దరి కవర్లు ఎక్స్చేంజ్ అయి ఫిష్ ఉన్న కవర్ మనోజ్కి ఇస్తుంది అనుకుంటా మన ప్రభావతి. గోల్డ్ షాప్లో వ్యాపారి గోల్డ్ చూపించండి అనగానే మనోజ్ కవర్లో ఫిష్ ఉండి ఆ సీన్ భలే ఫన్నీగా అనిపించింది. మొత్తానికి రేపటి ఎపిసోడ్లో ఫన్ ఉండబోతుందని అనుకుంటా. వెయిట్ చేసి చూద్దాం. అంతవరకు సెలవు. Bye bye. Have a good day.